ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ పూజ పూర్తి కాదు. మన హిందూ పురాణాల ప్రకారం కొన్ని పూలు పూజకు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. కాబట్టి దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఏ పూలతో పూజ చేస్తే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతిపూలు పూజకు పనికిరావని పండితులు చెబుతున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు బంతిపూలను మాత్రం దేవునికి సమర్పించకండి. దీనికి కారణం ఏమిటంటే బంతిపూలు ఎక్కువగా క్రిమికీటకాలను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతిపూలను పూజలో ఉపయోగిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. అందుకే బంతి పూలను పూజలో ఉపయోగించరట. విచ్చని పూలు కూడా దేవుడి పూజకు పనికిరావు. దేవుని పూజకు మొగ్గలను వాడితే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. దేవునికి పూజ చేసేటప్పుడు విడిపూలు పెట్టకూడదు. దేవుని పూజలో విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయకుడికి ఎర్ర పూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందారం, గన్నేరు పూలంటే వినాయకుడికి చాలా ఇష్టమట. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే అమ్మవారి ఆలయంలో ఏడు శుక్రవారాలు గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ప్రతి శనివారం పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే స్వామి మనసు మంచులా కరిగి సిరిసంపదలను ప్రసాదిస్తాడు. పూజలో పారిజాత పువ్వులను వాడితే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. శివపూజలో ఎరుపు రంగు పువ్వులు ఉపయోగించకూడదు. అప్పుల బాధల నుంచి విముక్తి కలగాలంటే ఐదు ఎర్ర గులాబీలను తీసుకుని వాటిని తెల్లటి రంగు వస్త్రంలో మూటలాగా కట్టి ఆ మూటని నదిలో వేయాలి. ఇలా చేయడం ద్వారా అప్పుల బాధలు తొలగిపోతాయి. చెట్టుకి ఉన్న పూలన్నీ కోసుకోకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండేలా చూడాలి. దేవుడి పూజకు ఉపయోగించే పూలు ఎలా పడితే అలా కోయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. పూలు కోసే ముందు ఈ పూలు భగవంతుడి కోసం అని మనసులో ప్రార్థించి చెట్టుకు ఉన్న పూలను కోయాలి. పువ్వులను కర్రతో దులపకూడదు. పూజకు వాడే పువ్వులను చేత్తోనే కోయాలి. కోసిన పూలను కింద పెట్టకూడదు. అలాగే క్రింద పడిన పూలు కూడా దేవునికి అస్సలు పెట్టకూడదు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద పడినవి దేవుని పూజలో వాడకూడదు.
నీళ్లతో కడిగిన పూలను పూజలో దేవుడికి పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. ఎడమ చేత్తో కోసిన పూలు దేవుని పూజకు పనికిరావు. మీ ప్రతి కోరిక నెరవేరాలంటే మంగళవారం లేదా శనివారం రోజున హనుమంతునికి పదకొండు గులాబీ పువ్వులను సమర్పించండి. ఇలా ఐదు మంగళవారాలు నిరంతరం చేయాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మల్లె పువ్వుతో పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ త్వరగా నయం అవుతాయి. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ పూజలో మల్లెపూలు సమర్పించండి. ప్రతి శనివారం హనుమంతుడికి మల్లెపూలు సమర్పించి పూజ చేస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. దేవుడి పూజలో వాడే పూలను చాలా పవిత్రంగా ఉండేలా చూసుకోవాలి. కింద పడిన పూలను అస్సలు వాడకూడదు. చెట్టు నుండి స్వయంగా కోసిన పూలను మాత్రమే దేవుడి పూజ కోసం వాడుకోవాలి. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహయోగం కలుగుతుంది. శంకు పుష్పంతో దేవతలను పూజిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో శాంతి, ప్రశాంతత లభిస్తుంది. అమ్మవారి పూజలో జిల్లేడు పువ్వులను మరియు పారిజాత పువ్వులను వాడకూడదు. అయితే కొందరు ఆర్థిక పరిస్థితులను బట్టి రోజూ స్వామివారికి పువ్వులు కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి చాలామంది పక్కింటివారి చెట్టుకి ఉన్న పువ్వులను కోసి పూజ చేస్తారు. అసలు ఇలా పూజ చేయడం మంచిదేనా? ఇలా పూజలు చేయడం వల్ల ఏమన్నా దోషాలు కలుగుతాయా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. పక్కింటివారి చెట్లకి ఉన్న పూలు కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా దొంగతనంగా పూలను కోస్తే మీరు చేసే పూజకు పుణ్యం ఫలం రాదు. కాబట్టి పూలను దొంగతనంగా కోయకూడదు. నిజానికి పక్కవారి చెట్లుకి ఉన్న పువ్వులను కోసి పూజ చేయటం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుందట. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్వాలేదు. ఐశ్వర్యానికి అధిదేవతైన లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుని పూజలో పెట్టిన పూలు ఎండిపోకముందే దేవుడి ఫోటోల నుండి తీసేయాలని శాస్త్రం పేర్కొంది. దేవునికి పూజలో తీసిన పువ్వులను నదిలో వేయాలి, లేదా మీ ఇంట్లో ఉన్న పూల కుండీలలో వేయాలి. వాసన లేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన ఉన్న పూలను దేవుడికి అస్సలు సమర్పించకూడదు. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు పూజకు అస్సలు పనికిరావు. వాడిపోయిన పూలను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలన్నీ నెరవేరుస్తాడు.
సాయంత్రం పూట మొక్కల నుండి పూలు కోయడం మానుకోవాలి. ఎందుకంటే సాయంత్రం సమయంలో మొక్కలు విశ్రాంతి తీసుకుంటాయి. స్నానం చేయకుండా చెట్టుకి ఉన్న పూలను కోయకూడదు. పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజ చేసేటప్పుడు మధ్యవేలు, ఉంగరపు వేలుతో మాత్రమే దేవునికి పువ్వులను సమర్పించాలి. పూజకి వాడే పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. మందార పూల చెట్టును ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు ఎదుర్కొంటున్నవారు ఇంటి ఆవరణలో మందార మొక్కను పెంచుకుని ప్రతిరోజు మందార చెట్టుకు నీరును పోయండి. ఇలా చేయడం వల్ల మీ కెరీర్లో విజయం సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.